Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ లో ఒక హాస్యాస్పదమైన action packed super hero adventure movie గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ant man and the wasp.
నువ్వు కిందకెళ్ళు, నేను పైకెళ్తాను.
నా దగ్గర రెక్కలున్నాయి, నేనెందుకు కిందకెళ్ళాలి?
ఈ చిత్రం 2018లో విడుదలైంది. అలాగే ఈ సినిమాకు పేటన్ రెడ్ దర్శకత్వం వహించగా Paul Rudd, Evangeline Lilly, Michael Douglas వంటి నటులు కూడా ఈ సినిమాలో యాక్ట్ చేశారు. ఈ సినిమా మొదటి యాంట్ మ్యాన్ చిత్రం యొక్క సీక్వెల్ మరియు సివిల్ వార్ మరియు ఇన్ఫినిటీ వార్ సంఘటనలతో లింక్ అయి ఉంటుంది. సినిమా స్టార్టింగ్ ఫ్లాష్ బ్యాక్ తో మొదలవుతుంది. హ్యాంక్ పిమ్ మరియు జానెట్ వాన్ డైన్ ఒక మిషన్ లో క్వాంటమ్ రియాల్మ్ లోకి వెళ్తారు మరియు జానెట్ అక్కడ చిక్కుంటాడు. ప్రస్తుత కథ సివిల్ వార్ తర్వాత జరుగుతుంది. స్కాట్ లాంగ్ సోకోవియా అకార్డ్స్ ను ఉల్లంఘించినందుకు హౌస్ అరెస్ట్ లో ఉంటాడు. 2 సంవత్సరాలు అతను తన కుమార్తె క్యాసీతో ఆడుకుంటూ రోజులు గడుపుతూ ఉంటాడు. FBI agent వు అతన్ని మానిటర్ చేస్తూ ఉంటాడు. స్కాట్ ఒక కలలో జానెట్ ను చూస్తాడు మరియు హ్యాంక్ పిమ్ ను సంప్రదిస్తాడు. హ్యాంక్ మరియు హోప్ స్కాట్ ను ఉపయోగించి క్వాంటమ్ టన్నెల్ ను తెరవటానికి ప్రయత్నిస్తారు, జానెట్ ను రక్షించడానికి. వారు ఒక ల్యాబ్ ను నిర్మిస్తారు. కానీ బ్లాక్ మార్కెట్ డీలర్ సన్నీ బర్చువాల్ట్ ను గోగిన్స్ హ్యాంక్ టెక్నాలజీను దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. అదనంగా ఏవా స్టాట్ హన్నా జాన్ కామెన్ అనే ఒక యంగ్ ఉమెన్ గోస్ట్ గా పరిచయం అవుతుంది. ఆమె క్వాంటమ్ యాక్సిడెంట్ వల్ల ఫేజింగ్ పవర్స్ పొంది మరియు అది ఆమెను చంపుతుంది. కాబట్టి హ్యాంక్ టెక్ ను కావాలని కోరుకుంటుంది. హోప్ వాస్ప్ సూట్ ను ధరించి స్కాట్ తో కలిసి పనిచేస్తుంది. వారు ల్యాబ్ ను చిన్నగా చేసి తీసుకువెళ్తారు. గోస్ట్ మరియు బర్చ్ వారిని వెంబడిస్తారు మరియు శాన్ ఫ్రాన్సిస్కోలో భారీ చేస్ సీన్స్ జరుగుతాయి. స్కాట్ యొక్క ఫ్రెండ్స్ లూయిస్, డేవ్ మరియు కర్ట్ సహాయం చేస్తారు. వారిద్దరి హాస్యం సినిమాకు హైలైట్ అని చెప్పాలి. లూయిస్ సీరం ను ఇంజెక్ట్ చేస్తాడు. దీనివల్ల ఫన్నీ సీన్స్ అనేవి ఎలివేట్ అవుతూ ఉంటాయి. హ్యాంక్ క్వాంటమ్ రియాల్మ్ లోకి వెళ్లి జానెట్ ను కనుగొంటాడు. ఆమె అక్కడ 30 సంవత్సరాలు ఉంది మరియు క్వాంటమ్ ఎనర్జీని కలిగి ఉంది. జానెట్ స్కాట్ మైండ్ లోకి ఎంటర్ అయ్యి గోస్ట్ ను కంట్రోల్ చేస్తుంది, కానీ అది తాత్కాలికంగా ఉంటుంది. గోస్ట్ హ్యాంక్ ల్యాబ్ ను దొంగిలిస్తుంది మరియు జానెట్ ఎనర్జీని తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. ఇది జానెట్ ను చంపుతుంది. చివరి యాక్షన్ లో స్కాట్ మరియు హోప్ గోస్ట్ తో పోరాడతారు. హ్యాంక్ మరియు జానెట్ క్వాంటమ్ నుండి తప్పించుకుంటారు. జానెట్ గోస్ట్ ను హీల్ చేస్తుంది, కొంత ఎనర్జీ ఇచ్చి మరియు గోస్ట్ విలన్ నుండి యాంటీ హీరోగా మారుతుంది. ఆ తర్వాత స్కాట్ హౌస్ అరెస్ట్ నుండి ఫ్రీ అవుతాడు. సినిమా ముగింపులో స్కాట్ తన కుటుంబంతో సంతోషంగా ఉంటాడు. హ్యాంక్ మరియు జానెట్ రిటైర్ అవుతారు. హోప్ వాస్ప్ గా యాంట్ మ్యాన్ తో పార్ట్నర్ అవుతాడు. Mid credit scene Infinity War తో లింక్ అయ్యి హ్యాంక్, హోప్, జానెట్ స్నాప్ వల్ల అదృశ్యమవుతారు. స్కాట్ క్వాంటమ్ రియాల్మ్ లో చిక్కుకుంటాడు. పోస్ట్ క్రెడిట్ లో ఖాళీ శాన్ ఫ్రాన్సిస్కో మరియు ant man డ్రమ్ సెట్ చూపిస్తారు. సినిమా గురించి ముఖ్యమైన అంశాలు: స్కాట్ యొక్క ఫాదర్ రోల్ మరియు super hero balance. Hope Wasp పాత్ర బలమైన female hero Janet return emotional గా ఉంటుంది. గోస్ట్ సింపథెటిక్ విలన్, ఆమె పెయిన్ ఆమెను డ్రైవ్ చేస్తుందని చెప్పాలి. యాక్షన్ సీక్వెన్సెస్ చిన్నగా పెద్దగా మారే ఫైట్స్ ఇన్నోవేటివ్ గా, ముఖ్యంగా కార్ చేజ్ మరియు ల్యాబ్ ఫైట్ సూపర్ గా ఉంది. ఇక హాస్యం విషయానికి వస్తే లూయిస్ స్టోరీ టెల్లింగ్ మరియు స్కాట్ యొక్క ant man suit mall functions నుండి వస్తుంది. ఇక విజువల్ ఎఫెక్ట్స్ విషయానికి వస్తే క్వాంటమ్ రియాల్మ్ డిజైన్ అద్భుతంగా ఉంది. సినిమా థీమ్స్ కుటుంబ రిడెంప్షన్స్ మరియు సెకండ్ ఛాన్స్ గురించి చెప్తుంది. హ్యాంక్ తన భార్యను రక్షించటం, స్కాట్ తన కుమార్తె కోసం మంచి ఫాదర్ అవ్వటం హార్ట్ వార్మింగ్ గా ఉంటుంది. Ant Man and the Wasp ఒక ఫన్ ఫ్యామిలీ అడ్వెంచర్ MCUలో క్వాంటమ్ రియాల్మ్ ను ఎక్స్ప్లోర్ చేసే ఎండ్ గేమ్ కు బీజాలు వేసిందని చెప్పాలి. ఇది సూపర్ హీరో జానర్ లో హాస్యాన్ని జోడించి అభిమానులను ఆకర్షించింది. మొత్తంగా యాంట్ మ్యాన్ సిరీస్ యొక్క యూనిక్ స్టైల్ MCUకు ఫ్రెష్నెస్ ను ఇస్తుంది మరియు ఎండ్ గేమ్ లో స్కాట్ రోల్ కు సెటప్ చేస్తుందని చెప్పాలి. ఫ్యామిలీ ఆడియన్స్ కు పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకవేళ ఈ మూవీ చూడకపోతే తప్పకుండా చూడండి. ఒకవేళ చూసినట్లయితే ఈ మూవీలో ఏ సీన్ మీకు బాగా నచ్చిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుంటా. బాయ్.